Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చికెన్ కర్రీ చాలా ఈజీ మెథడ్లో అయితే చేసుకుందామండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునే విధంగా అయితే చేసే చేసి చూపిస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, దీనికోసం అయితే చికెన్ కర్రీ కోసం అయితే నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. దీన్ని ఉప్పు పసుపు వేసి అయితే నీట్గా వాష్ చేసుకుందాం. ఇదిగోండి, కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. టూ are three times అయితే నీట్గా ఇట్లా కలుపుతా బాగా వాష్ చేసుకోవాలండి. నీట్గా ఒక టూ are three times నీట్గా వాష్ చేసుకున్నానండి. దీంట్లోకి కొంచెం పెరుగు వేసుకొని ఇట్లా మజ్జిగలాగా నానబెట్టుకున్నట్లయితే, ఇదిగోండి టూ స్పూన్స్ అయితే పెరుగు వేస్తున్నాను. వేసుకొని ఇదిగోండి వాటర్ పోసుకో, మజ్జిగ పోసుకోండి, చాలా బాగుంటుంది. నాకు ఆడ మజ్జిగ లేదని పెరుగునే ఇట్లా చేసి వేస్తున్నానండి. ఇదిగోండి టూ స్పూన్స్ ఇట్లా పెరుగు వేసాం కదండి. ఇట్లా కలుపుకొని మజ్జిగ వాటర్లో ఒక టెన్ మినిట్స్ అయితే ఇట్లా అనుకొని పక్కన పెట్టుకోండి. ముక్క అయితే చాలా స్మూత్గా రెడీ అవుతుందండి. ఇట్లా వేసుకున్నాం కదండి మజ్జిగ వాటర్లో ఒక్క టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకుందాం. ముక్క అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఇదిగోండి, హాఫ్ కేజీలో చికెన్లోకి అయితేనండి నేను ఐదు జీడిపప్పుల్ని ఒక్క అర స్పూన్ అయితే గసగసాలను తీసుకున్నానండి. చూడండి, వీటిని కొంచెం వాటర్ వేసుకొని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే నానబెట్టుకుందామండి. గ్రైండ్ చేసేటప్పుడు మెత్తగా వస్తుంది. కొంచెం వాటర్ అయితే పోసుకుందాం. ఇదిగోండి, కొంచెం వాటర్ అయితే పోసుకొని వీటిని అయితే పక్కన పెట్టి వేసుకుందామండి. గ్రైండ్ చేసుకోవడానికి సరిపోతాయండి. హాఫ్ కేజీలోకి ఐదు జీడిపప్పులు. ఎక్కువ ఉన్నా కానీ కొంచెం బంక బంకగా వస్తుందండి, అంత నీట్గా ఉండదు. ఇవైతే మనకి కరెక్ట్గా ఉంటాయి హాఫ్ కేజీలోకి. హాఫ్ కేజీ చికెన్లో అయితేనండి టూ మీడియం సైజ్ ఆనియన్స్ అండి. ఇదిగోండి, మీడియం సైజ్ ఆనియన్స్ రెండు అయితే తీసుకున్నాను. రెండు ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నానండి, ఉల్లిపాయ. చూడండి, ఒక మీడియం సైజు టమోటో. ఇదిగోండి చెక్క, లవంగం, ఆకండి, బిర్యానీ లీఫ్. వీటిని ఈ మూడైతే తీసుకున్నానండి నేను. కొంచెం కర్రీ లీవ్స్, కరివేపాకు, ఇదిగోండి పచ్చిమిరపకాయలు అయితే రెండు తీసుకున్నానండి. కొంచెం కొత్తిమీర అండి. వీటిని టమాటో ఉల్లిగడ్డనే ఉల్లిపాయని అయితే నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకుందామండి. చూడండి, ఉల్లిపాయనైతే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. ఇది పచ్చిమిరపకాయనైతే ఇట్లా గీరైతే పెట్టుకున్నానండి. ఇదిగోండి, టమాటో ముక్కలను కూడా చిన్న చిన్నగా కట్ చేసి అయితే పెట్టుకున్నానండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దామండి. ఇదిగోండి, హాఫ్ అన్ అవర్ అయితే అయిందండి నేను నానబెట్టుకొని మజ్జిగ వాటర్లో. ఇంకా నీట్గా వన్ ఆర్ టూ టైమ్స్ అయితే క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, మజ్జిగ వాటర్ మొత్తం వంపేసి టూ are two times అయితే నీట్గా వాష్ చేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకుందామండి. ఇదిగోండి, అన్నీ కొంచెం కొంచెంగా వేసుకొని మ్యాగ్నేట్ చేసుకుందామండి. మళ్ళీ కర్రీ చేసేటప్పుడు అన్నీ కొంచెం కొంచెంగా వేసుకుందామండి. చూడండి, కారం హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నానండి, హాఫ్. కొంచెం పసుపు అండి, ఇదిగోండి కొంచెం సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదిగోండి కొంచెం నూనె, ఆయిల్ అండి కొంచెం. వీటిని అన్ని ఇట్లనేసి ఇట్లా బాగా కలుపుకోవాలండి. ఇట్లా బాగా ఇట్లా ముక్కని మసాజ్ చేస్తా బాగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవడం వల్ల అండి ముక్కకి మసాలా, కారం, ఉప్పు అన్నీ బట్టి చాలా బాగుంటుందండి టేస్టు. ఇట్లా కలిపేసాం కదండి, ఒక పది నిమిషాలు ఒక పావు గంట పాటు పక్కన పెట్టేసుకుందామండి. అలా అయితే హీట్ అయింది. లో ఫ్లేమ్లోకి పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకుందామండి. నేను ఒక త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. నాన్ వెజ్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇదిగోండి త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాం కదండి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. చూడండి ఆయిల్ అయితే హీట్ అయిందండి. రెండు చెక్క అండి, దాల్చిన చెక్క, రెండు బిర్యానీ లీవ్స్ అండి చిన్న చిన్నవి, మూడు లవంగాలండి. కొంచెం వేగాలండి. చూడండి వేగాయి కదండి. ఇదిగోండి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలండి. బాగా కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ రావాలండి, అప్పుడు కానీ నాన్ వెజ్కి చాలా బాగుంటుందండి. వేగడానికి అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం. ఇదిగోండి రెండు పచ్చిమిరపకాయలు గీరి వేసానండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మూత పెట్టి అయితే వేయించుకుందామండి. చూడండి ఒక ఇట్లా మూత తీస్తానైతే ఇట్లా వేయించుకుందామండి. మధ్య మధ్యలో ఇట్లా కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి. చూడండి ఇట్లా వేగేటప్పుడు మటుకు పసుపు వేయొద్దండి. పసుపు పసుపు వేయడం వల్ల మనకి ఇవి ఉల్లిపాయ వేగిందా వేగందా అనేది తెలియటిగా అయితే వేగిందండి.
తెలియదండి.
చూడండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ముందే కొంచెం చికెన్లో మ్యాగ్నేట్ అప్పుడే ఒక అర స్పూన్ వేసుకున్నామండి. ఇప్పుడు ఒక అర స్పూన్ వేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయిందాక బాగా వేయించుకోవాలండి. ఇది వేయించుకునేటప్పుడు కొంచెం ఆనియన్ కూడా వేగుతుందండి. ముందే బాగా వేయించుకుంటే మళ్ళీ కొంచెం సేపు పడుతుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగడానికి. రెండు అప్పుడు వేయించుకుంటే కరెక్ట్గా ఉంటుందండి ఈక్వల్గా.
ఒక నిమిషం పాటు క్రాస్ స్మెల్ పోయేదాకా వేయించుకుందాం. ఇదిగోండి, కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాం. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిందండి, బాగా వేగింది. ఇప్పుడు పసుపు వేసుకుందామండి. మొత్తం బాగా వేగింది కదండి, ఇంక ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఒక అర స్పూ కొంచెం అయితే ఒక చిటికెడైతే నేను పసుపు వేసానండి. చూడండి, ఇప్పుడు మ్యాగ్నేట్ పే చేసి పెట్టుకుని చికెన్ అయితే వేసుకుందామండి. అడుగు వాటర్ రా పోయొద్దండి, ఇట్లా చేత్తో తీసుకొని ఇట్లా వేసేసుకుందామండి. మొత్తం వంచేయొద్దు. ఇవి కొంచెం ఉన్నా కానీ ఇవి నీచు వాటర్ అండి, ఇవి పోయకూడదండి. ఇట్లా చేత్తోనే వేసేసుకోవాలి. మొత్తం మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసినప్పుడైతే నేను కొంచెం ఉప్పు వేసానండి, కొంచెం వేసుకోండి ఉప్పు. వాటర్ వచ్చిందా, వాటర్ వస్తాయండి ఉప్పు వేయడం వల్ల. హై ఫ్లేమ్లో పెట్టుకోండి చికెన్ను. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల వాటర్ వస్తాయండి బాగా. వాటర్ మొత్తం ఇంకిపోయిన దాకా ఇట్లనే ఉడకనిచ్చుకుందామండి. ఇదిగోండి, మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, గసగసాలు జీడిపప్పు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, మిక్సీకి వేసుకుందామండి. మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టుకుందామండి కొంచెం వాటర్ వేసుకొని. ఇదిగోండి, జీడిపప్పు గసగసాలు అయితే ఇట్లా మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకున్నానండి. వాటర్ పెట్టుకొని వాటర్ పోసుకొని ఇంక పక్కన పెట్టేసుకుందాం. చూడండి ఎట్లా నీరు వస్తుందో. ఇంకా కొంచెం నీళ్ళు అయితే ఉండేయండి, ఇవి కూడా ఎగిరిపోవాలి. ఈ వాటర్తోనే కొంచెం అయితే ముక్కు ఉడుకుతుందండి, ముక్కు ఉడుకుతుంది. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయండి, అవి కూడా పోవాలి. ఇప్పుడు టమోటా ముక్కల్ని వేసుకోవాలండి. చూడండి, కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు వేసేసుకుందాం. చూడండి, టమోటా ముక్కలు కూడా మగ్గాయండి. ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేసుకుందాం. ఇందాకలా కొంచెం సా ఇది కారం అయితే వేసాం కదండి, హాఫ్ స్పూన్ అయితే కారం వేసానండి. ఇంకా కొంచెం అయితే వేసుకుందామండి. ఇదిగోండి, హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నాను. మేము కారం కొంచెం తక్కువే తింటామండి. హాఫ్ హాఫ్ స్పూన్ అయితే వేసానండి. స్పైసెస్లో కా ఇది చికెన్లో కాబట్టి అయితే ఇంత కారం వేసానండి. మామూలుగా కూరలలోనైతే నేను ఇంకా చాలా తక్కువ వేసుకుంటామండి ఉప్పు కారం. కొంచెం నాన్ వెజ్ కొంచెం కారం పడుతుంది కాబట్టి నేను ఒక స్పూన్ అయితే వేసానండి. మాది మంట కారం అండి, అందుకని నేను చూసి వేసుకున్నాను. కొంచెం ధనియాల పొడి వేసుకుందామండి, ఒక స్పూను. చూడండి, ఒక స్పూన్ అయితే ధనియాల పొడి వేస్తున్నాను. ఒక్కసారి కలుపుకోవాలి.
చికెన్ మసాలా పొడి అయితే వేసుకుందామండి. చికెన్ మసాలా పొడి అండి టూ స్పూన్స్ అయితే వేస్తున్నాను. టూ స్పూన్స్ అయితే వేసానండి. బాగా కలుపుకుందాం. నిమిషం పాటు ఇట్లా మసాలాలన్నింటిని మగ్గనిచ్చుకుందామండి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూడండి, మసాలాలను కూడా ఇట్లా ఒక్క నిమిషం పాటు అయితే వేయించుకున్నామండి. ఇప్పుడు ఒక గ్లాస్ అయితే వాటర్ పోస్తున్నానండి. చూడండి, ఒక గ్లాసు ముక్క మునిగే వరకు ఉంటే సరిపోతుందండి. ఇప్పుడే కదండి వాటర్ పోసింది. ఒక్క నిమిషం ఉండి ఉప్పు కారం చూసుకుందామండి. మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూడండి, ఒకసారి చూద్దాం. చూడండి, ఆయిల్ ఎట్లా పైకి తేలుతుంది. ఇప్పుడు జీడిపప్పు గసగసాలు పేస్ట్ చేసుకున్నాం కదండి, వేసేసుకుందాం. కొంచెం జార్లో కూడా కొంచెం వాటర్ పోసి అయితే వేసేసుకున్నామండి. ఒక్కసారి కలుపుకుందామండి. ఒకసారి చూ చూడండి, కొంచెం గరం మసాలా వేసుకుందామండి. నేనైతే హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా వేస్తున్నాను. లాస్ట్లో వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఇట్లా వేసుకుని ఒకసారి చూడండి, స్మెల్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక్క నిమిషం పాటు ఉడకనిచ్చుకుందామండి. గరం మసాలా వేసుకున్నాం కదా, ఒక్క నిమిషం పాటు ఇట్లనే ఉడకనిచ్చుకుందాం. ముక్క సాఫ్ట్గా ఏందో ఒక్కసారి చూద్దామండి. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి పైన. నేను చేసిన విధంగానే ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుంది మన చికెన్ కర్రీ అయితే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.